చాలా ఘోరంగా ఎన్నికల కమిషన్తో మరి ఎన్డీఏకి సంబంధించిన వాళ్ళందరూ, అంటే తెలుగుదేశం కావచ్చు, బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, వీళ్ళందరూ రిప్రజెంట్ చేసి ప్రజలకు రావాల్సిన ఇన్పుట్ సబ్సిడీ, పంటలకు రైతులకు సంబంధించిన ఇన్పుట్ సబ్సిడీ రాకుండా వాళ్ళు ఆపేయడం జరిగింది. మామూలుగా పంట నష్టం జరిగితే ఇమ్మీడియట్గా ఇచ్చే ప్రభుత్వం ఈ ప్రభుత్వం అన్నమాట. మొన్న 20 రోజుల కింద పంట నష్టం జరిగితే 20 రోజుల తర్వాత 21వ రోజు పంట నష్టం ఇచ్చిన పరిస్థితి మొన్న గతంలో చూసామన్నమాట. అటువంటిది ఇన్పుట్ సబ్సిడీ అయితేనేమి, తర్వాత వసతి దీవెన, విద్యా దీవెన ఇవన్నీ అయితేనేమి, ఇవన్నీ కూడా వాళ్ళు మా ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేసి అవన్నీ కూడా ఆపిన పరిస్థితి అన్నమాట. చంద్రబాబు నాయుడు గారిని గుర్తుపెట్టుకోండి, ఎవరు తెలుగుదేశం పార్టీకి కానీ, జనసేన పార్టీకి కానీ, బీజేపీ పార్టీకి కానీ ఎవరు వేయకోకుండా చూడండి. ఎందుకంటే వీళ్ళు మంచి జరుగుతుంటే చూసేవాళ్ళు కాదనమాట. గతంలో తెలంగాణలో కూడా ఎలక్షన్ జరిగింది గతంలో ఒక 6 నెలల కిందట. ఆ ఎలక్షన్లో వాళ్ళందరికీ అలౌ చేసినారు అక్కడ, మరి ఇక్కడ ఎందుకు అలౌ చేయరు మరి? సో తప్పకుండా ఇది పక్షపాతంతో చేసిన పరిస్థితి. ప్రజలకు మేలు జరిగే దాంట్లో ఎవరికైనా ఇంకా రాలేదు అంటే మనం వాళ్ళకు ఇప్పించవచ్చు, కానీ వచ్చేది ఎగరగొట్టడం అనేది తప్పు అనమాట. ఇదే కాదు చేయూత అనేది అది ఎలక్షన్ కోడ్ రాకముందు కానీ 2 రోజుల ముందరనే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ బటన్ నొక్కినారు. కానీ ఇక్కడ చేయూత అనేది ఇక్కడ ప్రజలకు అందకోకుండా వాళ్ళు ఫిర్యాదు చేయడం జరిగింది అనమాట. ఎన్నికలకు డ్వాక్రా లోన్కు సంబంధించి ఆసరా అనే కార్యక్రమంలో కూడా దాదాపు 80% ఈ డ్వాక్రా సంఘాలకంతా కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఇంకా బ్యాలెన్స్ మిగిలిన నాలుగో విడత ఇవ్వడం జరిగింది. సో ఈ నాలుగో విడతలో ఇంకొక 20% అక్కడక్కడ మిగిలిపోయినాయి. అవన్నీ ఇవ్వాలి అంటే ఇన్ని ఇల్లు ఎన్నికల కమిషన్కు పెట్టి ఆ రకంగా చేయడం జరిగింది అనమాట, ఆపడం జరిగింది. సో ప్రజలకు మేలు చేసే దాంట్లో ఎవరైనా ప్రతిపక్షాలు కానీ ఇంకోటి కానీ పనిచేయాలి తప్ప ప్రజలకు అన్యాయం చేసే దాంట్లో ప్రముఖ పాత్ర వహిస్తే నిజంగా ప్రజలే బుద్ధి చెప్తారు అని చెప్పి నేనైతే భావిస్తాను. ఈరోజు పెన్షన్లు చూడండి, వాలంటీర్ వ్యవస్థ ఎంత శుభ్రంగా ఇచ్చేది, 1వ తారీఖు పొద్దున్నే లేపి గుడ్ మార్నింగ్ చెప్పి మరీ ఇచ్చేది. అటువంటిది వాలంటీర్కున్న ఆ బాధ్యతను తప్పించడం వల్ల ఇప్పుడు ఏమైంది, బ్యాంకుల చుట్టూకారం తిరిగి కొన్ని వందల మంది చనిపోవడం కూడా జరుగుతుంది అనమాట. ఆ ఎండలకు కష్టపడి బ్యాంకుల్లో వేస్తారు కాబట్టి బ్యాంకుల్లో తిరగలే ఇబ్బంది పడతారు. సో తప్పకుండా ప్రజలకు మేలు చేసే జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. ప్రజలకు కీడు చేసే చంద్రబాబు నాయుడు గారిని, జనసేనను, పవన్ కళ్యాణ్ను, ఇటు బీజేపీని, వీళ్ళందరినీ కూడా తప్పకుండా బంగాళాఖాతంలో కలిపే కార్యక్రమం తప్పకుండా ప్రజలు చేయాలి అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.